ఈ రాష్ట్రాన్ని కాపాడుకునే దానికి ప్రతి ఒక్కరం కూడా కార్యోన్ముఖులమై ముందుకు కదులుతా ఉన్నాం. దానికి మీరందరూ కూడా సంపూర్ణ మద్దతును తెలియజేసినందుకు హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు నాశనం కాబోతా ఉంటే ఈరోజు నిలబెట్టుకునే పరిస్థితి, మన భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తును కాపాడుకునే పరిస్థితి మన చేతులలో. నేను మిమ్మల్ని అందరినీ ప్రాధేయపడుతున్నా, వేడుకుంటా ఉన్నా. ఒక్క అవకాశంగా మీరు అందరూ నిలబడండి. మన పిల్లల జీవితాలు మారుస్తా, మన ఊర్ల స్వభావాన్ని, మన ఊర్ల రూపురేఖలు మార్చేస్తా, ప్రతి బజార్లో సిమెంట్ రోడ్లు, సైడ్ కాలువలు వేపించేస్తా, ఇల్లు లేని నిరుపేదలకు ఇల్లు ఇప్పించేస్తా, స్థలాలు లేనటువంటి వారికి స్థలాలు ఇప్పించేస్తా. మీకున్నటువంటి సమస్యని, బీసీబీ బీసీఏ మధ్య ఉన్నటువంటి సమస్యని అధిష్టానాన్ని దృష్టికి తీసుకొని పోయి తప్పకుండా మీ యొక్క సమస్య పరిష్కరించే దిశలో నేను ముందుండి పనిచేస్తానని మీ అందరికీ మాటిస్తా ఉన్నా. ఒక్క అవకాశం, ఒక్క అవకాశం ఇవ్వండి, ఒకే ఒక్క అవకాశం ఇచ్చి నన్ను గెలిపించండి. మీకు అన్ని రకాలుగా మీకు న్యాయం జరిగేలా చేస్తానని, అన్ని రకాలుగా మీకు న్యాయం చేస్తానని మాటిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా.